గదిలో పెట్టి కొడితే పిల్లైనా పులిలా ఎదురు తిరుగుతుంది. అట్లాంటిది కాస్త మొండితనం ఎక్కువగా ఉన్నటువంటి వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు. వాళ్ళని వెంటాడుతున్నారు, వేటాడుతున్నారు. రాజకీయం వద్దు, ఈ జగన్ వల్ల మాకేం ఒరగలేదు, లేదా పార్టీ వల్ల మాకేం ఒరగలేదు, మా ఎమ్మెల్యే వల్ల మాకేం ఒరగలేదు, వాలంటీర్లు పనిచేసుకున్నారు, లేకపోతే అధిక నాయకులు మమ్మల్ని పట్టించుకోలేదని విసుగు చెంది, విరక్తి చెంది జగన్ని ఓడించడంలో కీలక పాత్ర పోషించడం కానీ, లేదా జగన్ని గెలిపించాలన్న ఇంట్రెస్ట్ లేక వదిలేసి సైలెంట్గా ఉండిపోయినటువంటి వాళ్ళు అనేక మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ. అట్లాంటి వాళ్ళందరినీ వాళ్ళు ఇదివరకు వైసీపీలో ఉన్నారు కదా అన్నటువంటి ఉద్దేశంతో కేసులు పెట్టి వెంటాడి వేటాడుతూ ఉండటంతో వాళ్ళు ఇప్పుడు తప్పనిసరి జగన్ వెంట తిరుగుతున్నారు. ఇప్పుడు అట్లాంటి వాళ్ళని ఇంకా కేసులు ఇప్పుడు పొదిల్లో వాళ్ళు జగన్ వెనకాల పరిగెడుతుంటే వాళ్ళని అడ్డుకోవడానికి ప్రయత్నించి అట్లాగా జరిగిన దాంట్లో మళ్ళీ కేసులు పెట్టారు. మొన్న అనంతపురంలో అంటే జగన్ ఏ టూరుకు పోయినా సరే కేసులు పెట్టేస్తే ఇక రెండోసారి రారు అన్నటువంటి ఉద్దేశం. ఇప్పుడు వీళ్ళు కూడా ఏం ప్రిపేర్ అవుతున్నారు? రెండు కోణాలు. ఒకటి భయపడి ఆగిపోవాలి, లేదా తిరగబడి అందరూ కూడా తలా ఒక గోతం సర్దుకుని జైళ్ళకి వెళ్ళడానికి సిద్ధపడాలి.